ఈ వీడియోలో మనం letter writing సింపుల్ ట్రిక్స్తో ఎలా రాయాలి అనేది తెలుసుకుందాం. ఇది స్లో లెర్నర్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. కనీసం ఎనిమిది మార్కులకి ఐదు ఆరు మార్కుల వరకు కూడా తెచ్చుకోవచ్చు, ఇంకా ఏడు కూడా తెచ్చుకోవచ్చు. అయితే ఇది చాలా సింపుల్ simple Tricks తోటి మనం పిల్లలకి ఒక లెటర్ నేర్చుకుంటే అదే ఐదారు లెటర్స్ కూడా ఎలా రాయొచ్చు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందు chutti patra. बहन की शादी में सम्मिलित होने के लिए तीन दिन की छुट्टी मांगते हुए प्रधानाध्यापक के नाम पर पत्र लिखिए. సోదరి యొక్క వివాహంలో పాల్గొనడానికి మూడు రోజులు సెలవు కోరుతూ ప్రధానోపాధ్యాయుల పేరు మీద ఉత్తరం రాయండి అని చెప్పి అన్నారు. మనం ముందుగా ఏ లెటర్ అయినా సరే లెటర్ రాసేటప్పుడు కుడివైపు పై భాగంలో ఊరు పేరు రాయాలి. ఇక్కడ ఊరు పేరు మనం విజయవాడ అని రాశాను. ఎందుకంటే మా ఊరైతే చాలా ఒత్తులు పొల్లులు ఉంటాయి, అవి తప్పులు రాస్తారని మనకి పిల్లలకి ఎగ్జామ్లో అక్కడ ఏ పేరు రాశారు అనేది కాదు, పేరు ఉందా లేదా అనేదే కావాలి. అందుకని పిల్లలకి సింపుల్గా వస్తుందని ఇవి ఒత్తులు అవి ఏమి లేకోకుండా విజయవాడ అని రాసుకున్నాం. దాని తర్వాత కామా పెట్టాలి. నెక్స్ట్ దాని కిందే ది అంటే డేట్, డేటు ఏ రోజు అయితే రాస్తున్నారో ఆ రోజు డేట్ వేసి ఫుల్ స్టాప్ పెట్టాలి. తర్వాత నెక్స్ట్ లైన్ కిందకు వచ్చేసి సేవామే అంటే టు, ఎవరికైతే రాస్తున్నామో వాళ్ళ యొక్క అడ్రస్ని మెన్షన్ చేయాలి. మనకి ఇక్కడ లెటర్లో ప్రధానాధ్యాపక్ అండి, ఇది ఒత్తులు కష్టంగా ఉంది కాబట్టి ఈ పదం చూసి కక్షాధ్యాపక్ కానీ ప్రధానాధ్యాపక్ కానీ ఇక్కడ క్వశ్చన్లోనే ఉంటుంది కాబట్టి ఈ పదాన్ని తీసి ఇక్కడ రాసేయమని చెప్పి చెప్పచ్చు. ఆ తర్వాత కామా పెట్టాలి. కామా అయిపోయిన తర్వాత నెక్స్ట్ లైన్లో మన స్కూలు పేరు రాయాలి. అయితే ఇక్కడ మనకి సర్కారీ పాఠశాల అని రాసాం. నిజంగా మా స్కూల్ అయితే రెండు లైన్లు వస్తుంది పేరు, అందుకని అంత పేరు రాయలేరు కాబట్టి అక్కడ స్కూల్ పేరే కావా రాయడం కావాలి కానీ ఏ స్కూలు ఏంటి అనేది అనవసరం. పిల్లల్ని ఎలా కూడా మనం పాస్ చేయాలి కాబట్టి సర్కారీ పాఠశాల అంటే ఒత్తులు ఏమి లేకోకుండా ఉంటాయని సర్కారీ పాఠశాల అని పెట్టి కామా పెట్టేసాం, విజయవాడ ఫుల్ స్టాప్.
తర్వాత మహోదయ్ అంటే అయ్యా, అమ్మ అంటే రెస్పెక్టెడ్ అనమాట. మహోదయ్ అని రాసిన తర్వాత కామా పెట్టుకోవాలి. సాదర్ ప్రణామ్ నెక్స్ట్ లైన్లో వచ్చేటప్పటికి ఇది సాదర్ ప్రణామ్ అనేది పారాగ్రాఫ్ లాగా మొదలు పెట్టాలి. అంటే స్టార్టింగ్ నుండి మొదలు పెట్టుకుంటే కొంచెం గ్యాప్ ఇచ్చి మొదలు పెట్టాలి. సాదర్ ప్రణామ్ తర్వాత పులి స్టాప్. ఇప్పుడు మనం body of letter, body of letter మనం ఎంత విషయ వస్తువు అనమాట. ఈ విషయ వస్తువు అనేది ఎంత రాయాలి అనేది మనకి లిమిట్ ఏం లేదు, అక్కడ ఇచ్చినటువంటి కారణం రాస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ మనకు కారణం ఏమని ఇచ్చారు, బెహన్ की షాదీ మే సమ్మిళిత్ హోనే కే లియే అని ఇచ్చారనమాట. బెహన్ की షాదీ మే సమ్మిళిత్ హోనే కే లియే. అయితే ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే నివేదన హైకి నివేదించేది ఏంటంటే మేరీ బెహన్ की షాదీ హై, నా సోదరి యొక్క వివాహము. ఇస్లియే అందువలన మై నేను ఇక్కడ ఈ ఇంటూల దగ్గర డేట్ వేసుకోవాలన్నమాట. మనం ఏ రోజైతే రాస్తున్నామో ఆ రోజు డేట్ వేసి తర్వాత ఇక్కడ మనకి తీన్ దిన్ అని ఇచ్చారు. తీన్ దిన్ అంటే మూడు రోజులు. ఇక్కడ నుండి మూడు రోజులు లెక్క పెట్టుకొని సే అని ఆ డేట్ వేసి తక్ అన్నారు. స్కూల్ నహి ఆసక్త, స్కూల్కి రాలేను. చిట్టి దీజియే అందుకని సెలవు ఇవ్వండి అని చెప్పి రాసాం. తర్వాత నెక్స్ట్ లైన్ పారాగ్రాఫ్ లాగా ధన్యవాద్ రాసి ఫుల్ స్టాప్ పెట్టాలన్నమాట. తర్వాత మళ్ళీ కుడి చేతి వైపుకి వచ్చి ఆపక, వినమ్రు, ఆజ్ఞాకారి అలాంటివన్నీ కూడా రాసుకోవచ్చు. కాకపోతే మనం ఇది స్లో లెర్నర్స్ని, బ్యాక్వర్డ్ స్టూడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని, వీకర్స్ని దృష్టిలో పెట్టుకొని మనం రాస్తున్నాం కాబట్టి ఆప్కా అని పెట్టేసి ఇక్కడ ఇంటూల దగ్గర పేరు రాసుకోవాలి. తర్వాత దస్వి వస్తే అక్షరాల్లో రాసుకోవచ్చు, లేకపోతే పదేసి కక్ష పదో తరగతి అని. తర్వాత నమ్ అంటే నంబరు, నంబర్ వేస్తే సరిపోతుంది. ఇక్కడ మనం బాడీ ఆఫ్ లెటర్ విషయ వస్తువుని ఎక్కువ ఎక్స్పాండ్ చేయకోకుండా రాయడం. తర్వాత మన ఊళ్ళ పేరు కానీ స్కూల్ పేరు కానీ మనం ఈజీగా రాసే విధంగా రాసుకోవటం, మనకి ఈజీగా ఉన్నటువంటి పేర్లు. అలా చేస్తే కొంతమట్టికి వీళ్ళు ఘటన అవుతారని అనుకుంటున్నాం. అలాగే ఈ ఒక లెటర్ నేర్చుకుంటే chutti patra, ఈ chutti patra అనేది చాలా రకాల కారణాలుగా ఇవ్వచ్చు. అది కూడా మనం ఇక్కడ రాసాం. బీమారీ దాదీకో దేఖ్నే కే లియే, కారణం ఇది అనుకోండి, మన దాదీని చూడటానికి వెళ్ళాలి. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ మేరీ బెహన్కి షాదీ అని ఉంది కదా, ఇది తీసేసి అక్కడ ఏం చేయాలి, బీమారీ దాదీ కో దేఖ్నా హై, చూడవలసి ఉన్నది, ఇది తీసేసి ఇది కూడా అక్కర్లేదు అని ఈ కారణాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి మిగిలింది మొత్తం అలాగే రాసేయచ్చు. అలాగే విహారయాత్ర జానే కేలియే, ఇక్కడ కూడా ఇది తీసేసి ఆ విహారయాత్ర జానా హై అని పెట్టేస్తే సరిపోతుంది అనమాట. ఈ ఒక్క వాక్యాన్ని మార్చి అలాగే మిత్రసే మిల్నే కే లియే, ఫ్రెండ్ని కలవడానికి మిత్రసే మిల్నా హై అని పెట్టేసి, अस्पताल जाने के लिए హాస్పిటల్ జానా హై, ఈ మేరీ బహన్కి షాదీ దగ్గర తీసేసి ఆ కారణం ఏదైతే అది బీమారీకే కారణం బీమారీ హై అని రాసేసి తర్వాత మనం ఎన్ని రోజులైతే అన్ని రోజులు వేయటం. అట్లాగే తబియత్ ఖరాబ్ హోనేకే కారణం ఆరోగ్యం బాగాలేదని, మేరీ తబియత్ ఠీక్ నహీ హై, మేరీ తబియత్ ఖరాబ్ హో గయా అని పెట్టి ఆ కారణాన్ని ఈ ఒక్క సెంటెన్స్ కనుక మార్చుకుంటే మనకి chutti patra ఏ కారణమైతే మనకి ఇస్తున్నారో ఆ కారణాన్ని ఆ సెంటెన్స్ని ఇక్కడ పెట్టేసి మిగిలిందంతా యాజ్ it ఈజ్గా రాస్తే ఈ chutti patra ఎన్ని రకాలుగా ఇచ్చినా కూడా మనం రాసేయచ్చు అనమాట. ఇలా స్లో లెర్నర్స్కి మనం ఈ చుట్టి పత్రని నేర్పిస్తే సరిపోతుంది. ఇలా ఈ chutti patra ఈజీగా ఉందని అనుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక లెటర్ నేర్చుకుందాం. అదేంటంటే pitaji ko patra. విహారయాత్ర జానే కే లియే పైసే మాంగతే హుయే pitaji ko patra లిఖియే. ఇక్కడ విహారయాత్రకు వెళ్ళడానికి డబ్బులు అడుగుతూ నాన్నగారికి లెటర్ రాయమని చెప్పి ఇచ్చారు. ఇక్కడ కూడా ఫస్ట్ మనకి ఏ ఉత్తరానికైనా సరే ప్లేస్, స్థానం అనమాట. విజయవాడ అని పెట్టుకున్నాం, దాని కిందే దినాంక, డేటు, ఈ రెండు ప్రతి లెటర్లు కూడా కంపల్సరీగా ఉంటాయి. కాబట్టి ఆ రెండింటిని మనం కంపల్సరీగా నేర్పిస్తే కనీసం వీటికి మనకి అర మార్కు ఒక మార్కు అని చెప్పేసి డివైడ్ చేసి ఇస్తారు, అంత మటుకైనా వాళ్ళకి వస్తాయి అన్నమాట. తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనకి చుట్టి పత్రంలో అయితే అడ్రస్ అదంతా ఉంది, కానీ ఇక్కడ మనకు వచ్చేటప్పటికి ఓన్లీ పూజ్య పితాజీ, గౌరవనీయులైనటువంటి నాన్నగారికి అని కామా పెట్టేసి సాదర్ ప్రణామ్ రాసేసి తర్వాత ఇక్కడ మనం విహారయాత్రకు వెళ్ళడానికి డబ్బులు అడుగుతున్నాం. ముజే విహారయాత్ర జానా హై, నాకు విహారయాత్రకు వెళ్ళవలసి ఉంది. సభీ ఛాత్ర ఊటీ జాతే హై, అందరు విద్యార్థులందరూ కూడా ఊటీ వెళ్తున్నారు. ఇస్లియే ముజే దో హజార్ రూపాయే భేజియే, అందుకని నాకు రెండు వేల రూపాయలు పంపించండి, లేకపోతే ఎంతైతే అంత అమౌంట్, ఐదు వందలు అయితే ఐదు వందలు, వెయ్యి అయితే వెయ్యి, ఎంతైతే అంత. మాతాజీకో ప్రణామ్, అమ్మకి నమస్కారాలు. ఆప్కా పుత్రు, రైట్ సైడ్ వచ్చేటప్పటికి ఆప్కా పుత్రు కింద సంతకం. తర్వాత మళ్ళీ లెఫ్ట్ సైడ్కి వచ్చేటప్పటికి ఇక్కడ అడ్రస్. ఈ అడ్రస్ కూడా మనం ఏం చేయాలంటే మనకు వచ్చినటువంటి పేర్లు, ఏదో కష్టమైన పేరు తీసుకోకుండా మన అడ్రస్సే రాయాలనే లేదు, అక్కడ అడ్రస్ ఉందా లేదా అంతే కదా. అందుకని ఇక్కడ తేలిగ్గా ఉండేటటువంటి పేర్లు రాము, అలాగే ఘర్ నెంబరు, ఊరు పేరు కూడా మనం ఇక్కడ విజయవాడ రాసాము. ఇంకొక పేరు ఏదైనా ఇక్కడ నేను తెనాలి అని రాశాను, ఎందుకంటే మనకి ఈజీగా ఉండేటటువంటి పేర్లు రాసుకుంటే బాగుంటుందని. ఇంతకంటే ఇంకా ఈజీగా ఉండే పేర్లు ఏవైనా కూడా మనం రాసుకోవచ్చు అనమాట, వాళ్ళ పేర్లు. అందుకని ఈ బాడీ ఆఫ్ లెటర్ అనేది విషయ వస్తువు అనేది ఎక్కువ లేకుండా రెండు మూడు వాక్యాల్లో రాస్తే కొంచెం తేలిగ్గా నేర్చుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట.
అయితే మరి ఇదే లెటర్ని మనం ఇంకా వేరే కారణాలకు ఇచ్చినా కూడా మనం ఎలా రాయాలంటే చెప్దాం. పుస్తకం ఖరీదనేకి వెళ్ళి ఒక్కొక్కసారి ఏమిస్తారు, పుస్తకాలు కొనుక్కోవడానికి డబ్బులు పంపించమని అడుగుతారనమాట. అప్పుడు మనం ఏం చేయాలి, ఇక్కడ విహారయాత్ర అనేది తీసేసి ఈ సభీ చాత్ర కూడా తీసేయాలి. ఈ రెండు తీసేసి ఈ రెండు వాక్యాలు ముఝే పుస్తకే ఖరీదనా హై, ఇక్కడ ఖరీదనా పెట్టేసి హై పెట్టేయండి. ఇస్లియే ముఝే అని ఇక్కడ మనకి అమౌంట్ ఎంత అయితే అంతా వేసేసుకొని పంపించమంటే సరిపోతుంది. అంటే రెండే రెండు వాక్యాలు. అలాగే జన్మదిన్ మనానే కే లియే, అలాగే ముఝే అనేది తీసేసి అక్కడ మై జన్మదిన్ మనానా చాతా హూం అని పెట్టేసి అక్కడ దాని డబ్బులు మనీ పంపించమని ఇంత అమౌంట్ అని వేసుకుంటే సరిపోతుంది. అట్లాగే పరీక్షా శుల్క చుకానే కే లియే, పరీక్ష ఫీజు కట్టాలి, ముఝే పరీక్షా శుల్క చుకానా హై, ఇక్కడ ఈ అత్వాలు వచ్చినప్పుడు తీసేసి దీర్ఘం ఇచ్చి హై పెడితే సరిపోతుంది. ముఝే పరీక్షా శుల్క చుకానా హై ఇస్లియే ఏక్ హజార్ రూపాయే భేజియే, ఒక వెయ్యి రూపాయలు పంపించమంటుంది. అలాగే ఏదైనా వస్తువు సైకిల్ కొనుక్కోవాలి, ముఝే సైకిల్ ఖరీదనా హై ఇస్లియే పాంచ్ సౌ భేజియే. ఇలా మనకి కారణం ఏదైనా డబ్బులు పంపించమని నాన్నగారిని అడిగితే అక్కడ కారణం ఏదైతే ఉందో ఆ కారణం దగ్గర అక్కడ ఏదైతే మనకి లెటర్లో ఇస్తున్నారో ఆ కారణాన్ని అక్కడ పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. మిగిలిన లెటర్ మొత్తం కూడా ప్రాసెస్ అంతా కూడా ఇలాగే ఉంటుందన్నమాట. ఇలా తేలిగ్గా నేర్పిస్తే మనం ఇక్కడ చూడండి, ఇక్కడ దాదాపు ఐదు లెటర్స్ వచ్చినాయి. ఈ చుట్టి పత్రంలోకి వచ్చేటప్పటికి మనం ఎన్ని రకాలు నేర్చుకున్నాం, ఇక్కడ ఎనిమిది రకాలు. ఈ రెండు కనుక నేర్చుకుంటే దాదాపు పదిహేను లెటర్స్ వచ్చేసిందట్టే అనమాట. ఏముంది అక్కడ కారణం ఒక్కటి తీసేసి మార్చేస్తే మనకి సరిపోతుంది. మళ్ళీ ఇక్కడ చుట్టి పత్రంలో కూడా మనం డేట్లు ఇక్కడ తీన్ దిన్ అన్నారు, తీన్ దిన్ అంటే మూడు రోజులు అనేసుకున్నాం. ఇక్కడ ఎన్ని రోజులు అనేస్తే అన్ని, దో అయితే దో, సాత్ అయితే సాత్, అట్లా ఇక్కడ ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు మనం వేసుకుంటే మార్చుకొని సరిపోతుంది. అలాగే ఇక్కడ కక్షాధ్యాపక్ అంటే ప్రధాన అధ్యాపక్ తీసి కక్షాధ్యాపక్ పెట్టుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇలా మరి వీకర్స్కి ఈ విధంగా నేర్పిస్తే కనీసం ఒక ఐదు మార్కులన్నా వస్తాయని చెప్పేసి అనుకుంటున్నాం అన్నమాట. ఈ సింపుల్ ట్రిక్స్ని నేర్పిస్తే కొంతమంది అయినా దీన్ని ఉపయోగించుకుంటారు అనుకున్నాం. ఇలాగే నా videos ninth class videos lessons అన్నీ కూడా ఉన్నాయి, నోట్సులు ఉన్నాయి, అలాగే గ్రామర్ పార్ట్ అవి కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా Hindi letters అనేటటువంటి ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఆ ప్లేలిస్ట్ లింకు డిస్క్రిప్షన్లో ఉందన్నమాట, దానిలో చూడవచ్చు. ఈ వీడియోలు నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you.